ఇది 14-15 బైఫర్కేషన్ అయ్యింది రాష్ట్రం. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ 5 ఏళ్లు అధికారంలో ఉన్నాం. 14 నుంచి 18 వరకు, 14, 15, 18, 19. ఆ రోజు మీరు చూస్తే, నేను ఆ ఫిగర్స్ అన్నిటి కూడా టైం అవుతుంది కాబట్టి, ఇక్కడికి వచ్చినప్పుడు average GSDP growth rate 13.5%. అందులో ఆల్ ఇండియా లెవెల్లో 4.45% కాంట్రిబ్యూషన్ షేర్ వచ్చి మంది 4.45, 4.21 నుంచి పెంచుకుంటూ 4.5 వరకు, 4.5కి వెళ్ళాం. ఇక్కడికి వచ్చే కొందికి ఆల్ ఇండియా లెవెల్ 10.98 పెరిగారు. 10.98 పెరిగినా దాన్ని కాంపన్సేట్ చేసి దగ్గర దగ్గర 3% పైన 2.7% మనం హయ్యర్ గ్రోత్ తీసుకొచ్చాం. ఇక్కడికి వచ్చే కొందికి ఆవరేజ్ అగైన్ 19, 20, 23, 24, అక్కడ 11.14 ఉండేది ఏ రీజన్ పడిపోయిందో 5.94 పడిపోయింది. మొత్తం ఓవరాల్ గా చూసే కొందికి 10.32కి తగ్గిపోయారు. అదే సమయంలో ఇక్కడ 10% all India growth rate, దీనికి దానికి ఓన్లీ 0.32నే డిఫరెన్స్.